కాకినాడ రూరల్ మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం సర్పంచ్ల ప్రశ్నలతో రసాభాసగా సాగింది. ఎంపీడీఓ ఆధ్వర్యంలో ఎంపీపీ నందిపాటి అనంతలక్ష్మి అధ్యక్షతన జరిగిన సర్వసభ్య సమావేశానికి జెడ్పీటీసీ నిలుకుర్తి రామకృష్ణ కిట్టు, తహసీల్దార్ కుమారి హాజరయ్యారు. సమావేశంలో 2025-2026 బడ్జెట్ వ్యయాన్ని ఎంపీడీఓ వివరించారు. అభివృద్ధి గాలికొదిలేసి కనీసం గ్రామాలలో మౌలిక సదుపాయాలు కల్పించడం లేదని తిమ్మాపురం, నేమం సర్పంచ్లు ధ్వజమెత్తారు. తిమ్మాపురం గ్రామ పంచాయతీ పరిధి అవంతినగర్, మారుతినగర్లో రోడ్లు లేక స్కూల్స్కి వెళ్లే విద్యార్థులు ఇబ్బందులు పడుతుంటే రమణయ్యపేటలో మాత్రం సీసీ రోడ్లపై రోడ్లు నిర్మించి ఎంఎన్ఆర్ఈజీఎస్ నిధులు పక్కదోవ పట్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేయడంతో అధికారులు సమన్వయంతో సమస్యలు పరిష్కరిస్తామని ఎంపీడీఓ, డిప్యూటీ ఎంపీడీఓలు అన్నారు. అనంతరం గ్రేడ్ 1 కార్యదర్శి నుంచి డిప్యూటీ ఎంపీడీఓగా పదోన్నతపై వెళ్లిన వారిని ఘనంగా సత్కరించారు. ఈ సమావేశంలో మండల స్థాయి అధికారులు, సర్పంచ్లు, కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
ఉండండి, ఆనందించండి.
మీరు ఫోటో తీస్తావు కదా
ఇంకా తేరుకోలేనట్టుంది దేంట్లోంచి నేను మీరు.
ఫోటో తీస్తావు.
మా ఎవరున్నారో తెలియజేసుకోండి మీరు.
చాలా చాలా
చాలా తెలియజేసుకోండి మీరు. మిమ్మల్ని ఎవరు తింటారు?
పెట్టుకున్నారు కదా, ఇవ్వాలి కదా, ఇవ్వాలి కదా, ఇవ్వాలంటే ఎందుకు చేతులు పెట్టుకుంటారు మీరు?
మిమ్మల్ని ఎవరు తింటారండి? తీసుకోండి. చేస్తారు మీరు. మీ డ్యూటీ రీత్యా కూడా ఎందుకు ఉంటారు మీరు ఇక్కడ? ఎందుకు?
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
చాలా చేయాలి మీరు. చాలా చేయాలి మీరు.
జరుగుతున్నాయండి.
ఎక్కడ జరుగుతుందండి?
బీఆర్ఎస్ లో
పంచాయతీ తీర్మానం చేయకపోతే ఎందుకంటే మీరు అధికారులు ఇక్కడ? తీర్మానం ఇంప్లిమెంట్ చేయడానికి మీ ప్రభుత్వం ఉద్యోగాలు ఎందుకు చేస్తారు ఇక్కడ? పంచాయతీ తీర్మానం ఇంప్లిమెంట్ చేయాలి మీరు. చాలా కాదండి అది.
ఇప్పుడు వాళ్ళకి అవకాశం ఉందండి బీఆర్ఎస్ లో.
మీకు ఒకసారి ఏమైనా ఎందుకు మాట్లాడతారంటే ఆరు నెలలు నేను ఫైట్ చేస్తాను దీని మీద.
ఏమండి చాలా ఉన్నాయి మీరు చెప్తున్నారు కదా, చాలా ఉన్నాయి అన్నట్టుకి నోటీసులు ఇప్పించారా?
కాదు మాటలు మాట్లాడతారు.
ఇస్తున్నాడు ఇస్తాను
చేయండి,
ఇస్తున్నారు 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 కాదు సార్,
ఇస్తాను ఇస్తాను
చేయాలి, చేయాలి కదా మీరు.
ఇచ్చారా?
ఇస్తానండి. బీఆర్ఎస్ లోని
పలానా
చేయాలి
కొంతమంది చేస్తారు.
దాంట్లో ఇచ్చారని చెప్తున్నాను మీరు.
మీరు. నిజంగా ఆఫీసులో అయితే నోటీస్ తీయండి నాకు.
మొన్న రీసెంట్ గా ఒక 6 లక్షల రూపాయలు కట్టించాం.
కొట్టించాలండి, కొట్టించాలండి.
ఒక
పంచాయతీకి వ్యతిరేకంగా పర్మిషన్ లేకపోతే
దాంట్లో 6 లక్షల రూపాయలు కట్టించాం మేము.
చేతనైతే
అదే తిమ్మాపురం కట్టించామండి.
మీరు రాయండి, మీరు కొట్టించాలి.
ఇంకా 2 ఉన్నాయి, అవి కూడా చేపిస్తాం.
కొట్టించి మీ ఆఫీసులు మీ అందరితో చూపించాలి.
చెయ్యమని చెప్తామండి మేము. వద్దని ఎవరైనా అడ్డు పెడతారా? చెయ్యాలని చెప్తాం మీరు.
అంటలేదు
ఎవరు అడ్డు పెడతారండి?
మరి ఎందుకు
లేదా
పంచాయతీ
చేస్తాం, చేస్తాం,
ఏమంటే
ఎవరు అడ్డు పెడతారు?
చేస్తాం, నెలలు మారిపోతారా?
ఉన్నాయి, చాలా ఉన్నాయని మీరు చెప్పారు, ఖచ్చితంగా సభాముఖంగా చెప్పారు.
నెల అయిపోతుంది, పంచాయతీ ఆధారాలు అయిపోతాయి.
మీరు ఎన్ని కొట్టించారు, ఎన్నాటికి నోటీసులు ఇప్పించారు? మీరు వచ్చింది మీరు కూడా చేయించండి. మా ఇల్లు కొడితే మా ఈఓపీ గారు చాలా చాలా సిన్సియర్గా చేస్తున్నారు నా బాబా అని చెప్పుకుంటాం మేము కూడా. చేయించండి సార్, మీరే ఉన్నాయన్నారు కదా, చేయించండి.
ఎన్నిసార్లు అండి మీరు జీతాలు తీసుకునేది? ఎంతో మళ్ళీ ఖర్చు పెట్టి మళ్ళీ సిమెంట్ రోడ్ వేయడం ఏంటన్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మాకు మారుతి నగర్, అవంతి నగర్ ఉందండి. వర్షాలు వస్తే బురదలో నడవాలి, పిల్లలు స్కూల్కి వెళ్ళారు, బండి వెళ్తుంటే బండ్లు స్కిడ్ అయిపోయి ఆటోలు కూడా వచ్చే పరిస్థితి లేదు.
అక్కడ బెంచ్ కార్లు వెళ్తే మా సర్పంచ్ తెలియదా?
అటువంటి అవసరమైన రోడ్లు వదిలేసి సిమెంట్ రోడ్ల మీద రోడ్లు వేయడం నాకు చాలా విచిత్రంగా ఉంది. అంటే అభివృద్ధి అంటే ఇదేనా ప్రభుత్వం అభివృద్ధి?
బెంచ్ కార్లు వెళ్తాయి అక్కడ, అందుకని.
రోడ్లు లేని వాడికి అయ్యా ఒక పక్క గౌరవ డిప్యూటీ సీఎం గారు, మన పంచాయతీ శాఖ మంత్రులు ఆయన చెప్తారు పక్కన రోడ్లు వేయాలి, రోడ్లు వేయాలి, మేము డెవలప్మెంట్ చేస్తున్నాం అంటారు. ఏంటి డెవలప్మెంట్?
వాళ్ళు బెంచ్ కార్లు ఉన్నాయి, వాళ్ళు వెళ్ళడానికి ఎవరు.
ఇప్పుడు ఊళ్ళో రోడ్డు లేకపోతే pawankalyan దగ్గరికి వచ్చి వచ్చేస్తే రోడ్డు వచ్చేస్తారు అన్నారంటే it's a failure.
రోడ్లు ఉన్నాయి.
అది ఒక జిల్లా కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే చేయాల్సిన పని, స్థానిక సర్పంచ్ చేయాల్సిన పని ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి వచ్చి సాల్వ్ అవుతుంది అంటే అది మన ప్రజాస్వామ్యం తాలూకు లక్షణాన్ని బలహీనపడిందని అర్థం. అసలు నా దగ్గరికి రాకుండా ఉండాలంటే ఏం చేయాలన్న దానికి నేను ఆలోచిస్తున్నాను, దానికోసం ప్రయత్నం చేస్తున్నాను. అంటే ఒక ఆడపిల్ల వచ్చి, ఒక చూపు సరిగ్గా లేని ఆడబిడ్డ ఇండియాని రిప్రజెంట్ చేస్తూ వచ్చి ఆ పాప అడిగింది, ఆ ఊరికి రోడ్డు వేయమని. అది ఎవరిని అడగాలి? నన్ను కాదు అడగాల్సింది. నిజంగా ఇంపాక్ట్ఫుల్ గా గవర్నెన్స్ ఉంటే, అది ఇప్పుడు కాదు, ఒక 5 సంవత్సరాలు కాదు, గత దశాబ్దాలుగా మనం ఏం చేస్తున్నామంటే ప్రజాస్వామ్యం తాలూకు స్ట్రక్చర్ వీకెన్ చేస్తున్నాం. నాయకుడు ఇంపార్టెంట్ అయిపోయాడు, వ్యవస్థను చంపేస్తున్నాం.
అది అర్థమైంది కదండి. వ్యవస్థను చంపేస్తారు ఇక్కడ. ఎన్ఆర్ఈఎస్ నామ్స్ ప్రకారం గ్రామ పంచాయతీ గ్రామ ప్రజలతో ఎన్నుకోబడిన గ్రామ సభలో ఏవైతే వర్క్స్ పెట్టామో ఆ వర్క్ ప్రయారిటీ ఇచ్చి కలెక్టర్కి పంపాలి. ఇక్కడ ఉన్న అధికారులు, నాయకులు పంపను కదా. ఇవాళ pawankalyan గారు చెప్తున్నారు కదా, వ్యవస్థను నాశనం చేసేస్తున్నారు. నేను దయచేసి ఇక్కడ అధికారులు చెప్తాను, రాజకీయ పార్టీలు రాజకీయాలు మారుతాయి, గవర్నమెంట్లు అవి మారుతూ ఉంటాయి. అధికారులు దయచేసి నిబంధనలు తొంగలో తొక్కొద్దు. ప్రజలకు అవసరం ఉన్న దగ్గర రోడ్లు వేయండి. ఒక జిల్లాధికారి ఉంటే అక్కడ జిల్లాధికారి ఇంటి దగ్గర సిమెంట్ రోడ్డు ఉంటే మళ్ళీ సిమెంట్ రోడ్డు వేసేసుకొచ్చేవారు జిల్లాధికారి. సామాన్య ప్రజలు రోడ్డు మీద బురదలో ఉన్న సామాన్య ప్రజలు బురదలో తిరగాలి. ఇదేనా అభివృద్ధి? రూరల్ నియోజకవర్గంలో మీ ఇల్లు లేని దగ్గర కాలనీ కనీసం జనావాసాలు లేని దగ్గర సిమెంట్ రోడ్లు వేస్తున్నారు. ప్రైవేట్ కాలేజీలకి సిమెంట్ రోడ్లు వేస్తున్నారు. సామాన్య ప్రజలు సిమెంట్ రోడ్లు వేయట్లేదు. ఒక పక్క పంచాయతీలేమో అధోగతి పాలు చేశారు. గత ప్రభుత్వం ఏం చేశారు? ఇప్పుడు ఈ ఉన్నట్టు pawankalyan గారే గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం చేశారు. ఈయన ఏం చేస్తారు వచ్చి? పంచాయతీ ఫండ్స్ వాడుకోవట్లేదు. ఎగ్జాంపుల్ మా గ్రామ పంచాయతీ 1,65,00,000 రూపాయలు స్టాంప్ డ్యూటీ రిలీజ్ చేయట్లేదు ప్రభుత్వం. ఎవరు మళ్ళిస్తున్నారు నిధులు? గత ప్రభుత్వం నిధులు మళ్లించింది, నిర్వీర్యం చేసింది, సర్పంచులు ఉత్సవ విగ్రహం చేస్తున్నారు. ఈ నాయకులు ఈవేళ ఏడేం చేస్తున్నారు వచ్చి? పంచాయతీని నాశనం చేస్తారు. పంచాయతీ సర్పంచులు ఉత్సవ విగ్రహాలు పెడుతున్నారు. ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ అందరూ దేనికి? ప్రజలతో ఎన్నుకోబడడం, ప్రజలకి గౌరవం. ఇందాక చెప్పారు అక్కడ ప్రోటోకాల్ లేదు, ఎంపీటీసీలు చెప్పట్లేదు, పంచుకోలేరు, ప్రోటోకాల్ అవ్వట్లేదు. ఎవరో నాయకులు చెప్తే నాయకులే వాళ్ళు బెదిరిస్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఏ నెంబర్ తప్పు ఎక్కడ లేదు. వాళ్ళకి చెప్పొద్దు, వాళ్ళకి చెప్పొద్దు, మేము చెప్పినట్టు మేమే వస్తాం. ఇదేంటి విచిత్రం ప్రభుత్వం? దయచేసి రిపీట్ అవ్వకుండా చూడండి దయచేసి దీని మీద, అది కరెక్ట్ కాదు.
Okay sir.
7,000 మెంబర్స్కి వాళ్ళందరికీ సక్సెస్ఫుల్గా వేయడం జరిగింది. అలాగే తూరంగి కూడా ఎంతైతే అలాటెడ్ పాపులేషన్ ఇచ్చారో అంత మందికి కూడా 0 to 5 years అనేది పల్స్ పోలియో చుక్కలు అనేది వేయడం జరిగింది. మన పిహెచ్సి పరిధిలో వచ్చి మనకి మొత్తం టోటల్ డెలివరీస్ ఈ ఇయర్కి మనం చూసుకుంటే కనుక టోటల్కి అయితే 12 డెలివరీస్ అనేది అవ్వడం జరిగింది. అండ్ కంప్లీట్ ఏఎన్సీస్ కూడా 4 ఏఎన్సీ చెకప్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ దీనివల్ల విహెచ్సిస్లో మనం ఇచ్చే హెల్త్ ఎడ్యుకేషన్ వల్ల, ఎంఎల్హెచ్పిఎస్ ద్వారా మనం ఇచ్చే హెల్త్ ఎడ్యుకేషన్ వల్ల మనకి మెటర్నల్ డెత్స్ అనేవి, ఇన్ఫాంట్ డెత్స్ అనేవి, చైల్డ్ డెత్స్ అనేవి చాలా వరకు రెడ్యూస్ అయినాయి. ఆల్మోస్ట్ జీరోకి వచ్చినాయి. మనకి ఎక్కడ కూడా మెటర్నల్ డెత్స్ అనేది రిజిస్టర్ కాలేదు కాకినాడ రూరల్కి సంబంధించి, either from Palluru PHC and Turangi PHC. అలాగే మనకి డెలివరీస్ అవ్వగానే చైల్డ్ ఇమ్యునైజేషన్ కూడా 0 ఇమ్యునైజేషన్ నుంచి కూడా ఇమ్యునైజేషన్ అనేది మన విహెచ్సిలో సచివాలయానికి సంబంధించి పాపులేషన్కి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ మనకి అడాల్సెంట్ హెల్త్ క్లినిక్స్ అనేవి పెట్టడం జరిగిందండి పిహెచ్సిలో. ఇది అందరికీ తెలిసిందే. Every Thursday and every Friday plan చేసాము. ఎవ్రీ థర్స్డే వచ్చి ఫీమేల్ చైల్డ్కి, ఎవ్రీ ఫ్రైడే వచ్చి మేల్.
వచ్చింది.
లాస్ట్ టైం చేయలేదు, వాడు బ్లాక్ లిస్ట్ లో పెట్టాలన్నారు. బ్లాక్ లిస్ట్ లో పెట్టేవాడు మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇచ్చిందంటే దాంట్లో ఏంటి మొదలవుతుందో మాకు అర్థం.
అంటే అగ్రిమెంట్ పీరియడ్, అగ్రిమెంట్ అలా కాదు సార్, అగ్రిమెంట్ పీరియడ్ ఉన్నది కదా, దాని పర్సంటేజ్ ప్రకారం చూస్తే 80% కంప్లీట్ చేశాడు మీ ఊళ్ళో ట్యాంక్.
అది చేయలేడు కదండి. అవును, 80 కాదు 90% అయిపోయిందండి. ఓన్లీ పైప్ లైన్ గా చేయాలి మీరు 80%.
అదే దాని గురించి ఏంటంటే అది మామూలు షెడ్యూల్స్ ఉంటాయి. ఆ షెడ్యూల్స్ ప్రకారం ఏంటంటే మనకి మార్చ్ దాకా ఉంది కాబట్టి ఆ షెడ్యూల్స్ ప్రకారం మనకి అదేంటంటే విత్ ఇన్లోకి వచ్చేసాయి. యాక్చువల్గా ఏంటంటే అది 1-2 డేస్ వర్క్ అంతే.
అవునండి అవునండి
పైపులు బిగించేసి పెయింటింగ్ వేసి టెస్టింగ్ పెట్టుకుంటే అయిపోతుంది.
అవునండి అవునండి అవునండి.
అది బోర్ కూడా ఇస్తుంది బోర్ వాటర్ అది. దానివల్ల ఏంటంటే విత్ ఇన్ షెడ్యూల్ ఉండిపోయాడు.
కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎవరు కూడా ఏ కార్యకర్తలు కూడా ప్రోటోకాల్ ఇవ్వడం మానేసలేదండి.
అంటే ప్రోటోకాల్ సభ్యులు రావాలి, ప్రోటోకాల్ అంటే సభ్యులు ఉండాలి. మేడం అనుకుంటే
చిన్న పొరపాటు ఏమైనా జరగవచ్చు అంతే అండి.
అదేనా నేను చెప్పేది.
గత ప్రభుత్వంలో అసలు మేము ప్రోటోకాల్ ఇవ్వలేదండి.
అది మీరు మేము కాదు, అధికారం చూసుకోవాలి. అది ప్రోటోకాల్ విషయం అధికారం మీరు మేము కాదు, అధికారం చూసుకోవాలి.
ఇవ్వకపోయినప్పటికీ కూడా మేము
మేడం, గత ప్రభుత్వంలో మీరు ఎంపీటీసీగా వచ్చారా? మీరు వస్తే మీకు ఇవ్వకపోయి వచ్చేవారు. అది ప్రోటోకాల్ అవుదండి మేడం.
అసలేం రాలేదండి. నేను ప్రతి మీటింగ్కి అటెండ్ అయ్యానండి.
మీరు అటెండ్ అవునా ప్రోటోకాల్ అనేది ఇక్కడ అది విధానం.
మీటింగ్కి అటెండ్ అవ్వలేదండి.
ప్రోటోకాల్ అన్నది సభ్యులు, గౌరవ సభ్యులు వస్తేనే ప్రోటోకాల్ విధానం. గత గవర్నమెంట్లో కూడా ప్రోటోకాల్ ఖచ్చితంగా పాటించాలి వాళ్ళు. మేము మినిస్టర్గా
మాకు చాలా
ఉన్న కన్నబాబును కూడా ప్రతిపక్షంలో మేము ప్రశ్నించేవాళ్ళం. మా ప్రశ్నించడమే మా హక్కు కింద మేము మాట్లాడతాం. మాకు స్వార్థాలతో కానీ రాజకీయ విలువలు పెంచాలి, రాజకీయ గౌరవం పెంచాలన్న ఆలోచనతో మాట్లాడతాం మేము.
నేను అదే చెప్తున్నానండి.
అంతేగాని ఆఫీసులు ఇలా పోయి అలా పోయి ఇలా పోయి ఇలాగ ఏం మేము మాట్లాడండి. ఎందుకంటే ప్రోటోకాల్ అంటే మీరు ప్రభుత్వంలో చేస్తే ఇప్పుడు చేస్తారా? అలా చేయ.